Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో సమాజంలో తమ వంతు సేవ చేయాలనుకునే యువతి యువకులకు తమ ప్రాంతంలో వాలంటీర్గా కొంతకాలం పనిచేయడానికి అవకాశం కల్పిస్తూ నేషనల్ యూత్ వాలంటీర్ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకంలో చేరి వాలంటీర్గా పనిచేసే వారికి కేంద్ర ప్రభుత్వం నెలకు 5,000 రూపాయల గౌరవ వేతనం కూడా అందిస్తోంది. ఈ పథకంలో చేరే వారినే నేషనల్ యూత్ కార్ప్స్ అని పిలుస్తారు. ఈ పథకాన్ని 2011 నుంచి కేంద్ర యువజన క్రీడల శాఖ నేతృత్వంలోని నెహ్రూ యువ కేంద్ర సంఘటన్ పర్యవేక్షిస్తోంది. ఈ స్కీమ్ కింద చేరే వారికి గరిష్టంగా 2 ఏళ్లు వాలంటీర్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ప్రతి నెల 5,000 గౌరవ వేతనం ఇస్తారు. ప్రతి ఏటా కేంద్ర ప్రభుత్వం ఈ పథకం కింద 12,000 మంది వాలంటీర్లను ఎంపిక చేస్తారు. వారిని ఆయా రాష్ట్రాల్లో బ్లాక్ లెవెల్ స్థాయి ప్రాంతాలకు పంపుతారు. వాళ్ళు అక్కడ సేవ చేయాల్సి ఉంటుంది. ఈ పథకంలో చేరాలనుకునే వారు 10వ తరగతి తప్పనిసరిగా ఉత్తీర్ణులై ఉండాలి. ఈ పథకంలో వాలంటీర్గా చేరాలనుకున్న వారి వయస్సు 18 నుంచి 29 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇతరులకు మొదట్లో 4 వారాల శిక్షణ ఇస్తారు. అలాగే నేషనల్ యూత్ వాలంటీర్ ఎంపికలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి సాంకేతిక నైపుణ్యాలు కలిగిన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇస్తారు. ఆండ్రాయిడ్ ఫోన్తో పాటు భిన్న రకాల యాప్లు ఉపయోగించడంపై అనుభవం ఉన్న వారికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కాలేజీల్లో రెగ్యులర్ విద్యార్థిగా చదువుతున్న విద్యార్థులు ఈ పథకానికి అనర్హులు. వీరు తమ కాలేజీల్లో ఎన్సీసీ లేదా ఎన్ఎస్ఎస్ స్కీమ్లో చేరొచ్చు. అలాగే అర్హత ఉన్న వాళ్ళు పార్ట్ టైంగా పనిచేయడానికి వీల్లేదు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత ల్యాప్టాప్ పథకాన్ని తెచ్చింది. దీని ప్రకారం దివ్యాంగ విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్ ఇవ్వాల్సి ఉంటుంది. దివ్యాంగ విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్ ఇవ్వాలి అనుకుంటోంది. అందుకోసం వారు దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రొఫెషనల్ కోర్సులు చేసే విద్యార్థులు ఈ ల్యాప్టాప్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో అప్లై చేయాలి. ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో ఈ స్కీమ్ కోసం అప్లై చేయొచ్చు. తల్లిదండ్రుల ఆదాయం నెలకు 15,000 కంటే తక్కువగా ఉన్న విద్యార్థి ఉచిత ల్యాప్టాప్ పొందగలరు. అలాగే తల్లిదండ్రుల ఆదాయం నెలకు 15,000 నుంచి 20,000 మధ్య ఉంటే అలాంటి విద్యార్థులు సగం ధర చెల్లించి ల్యాప్టాప్ను పొందగలరు. అదే తల్లిదండ్రుల ఆదాయం నెలకు 20,000 కంటే ఎక్కువ ఉంటే ల్యాప్టాప్ కోసం పూర్తి ధర చెల్లించాల్సి ఉంటుంది. ఈ ల్యాప్టాప్ కోసం అప్లై చేసుకోవడానికి సదారెం సర్టిఫికేట్, తల్లిదండ్రుల ఆదాయ certificate, mobile number, school college bonafide certificate, Aadhaar card ఉండాలి. దివ్యాంగులై ప్రొఫెషనల్ కోర్సులు చేసే విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం ఇవ్వనుంది. ఈ ల్యాప్టాప్లను దివ్యాంగుల సంక్షేమ విభాగం అసిస్టెంట్ డైరెక్టర్ పంపిణీ చేస్తారు, లేదా ఏపీ దివ్యాంగ సీనియర్ సిటిజన్ అసిస్టెంట్ కార్పొరేషన్ జిల్లా మేనేజర్ పంపిణీ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.